మన ప్రియతమ నాయకులు, మన ధర్మపురి నియోజకవర్గ గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే మాజీ మంత్రివర్యులు మన జీవన్ సార్ గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన జగిత్యాల జిల్లా డిసిసి అధ్యక్షులు గాదింగి నందనను వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మహిళా ఉపాధ్యక్షురాలు డిస్టిక్ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన రాయికల్ మండల కాంగ్రెస్ పార్టీ మనం అధ్యక్షులుగా ఏదైతే అనుకున్నామో మన గుర్ర మహేంద్రన్నను కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. అలాగే మా రాయికల్ పట్టణ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మమత గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాను. మన పెట్టుకుందాం, ఎవరైనా వినతి పత్రాలైనా చివరిగా పెట్టుకుందాం. మంచిగా కార్యక్రమాన్ని సాఫీగా చేసుకొని లాస్ట్గా చేసి ఎవరు కూడా ఎదుట పడకండి. అక్కడ ఓకే, thank you. మనం ఏంటంటే డయాస్ మీద ఉన్న వాళ్ళు కాకుండా మీరు కూడా ఎవరైనా మాట్లాడాలంటే ఒక ముగ్గురు నలుగురు దయచేసి ఒక్క నిమిషమే మెయిన్ పాయింట్ చెప్పి కూకోండి. కొన్ని విషయాలను ఏంటంటే చెప్పండి సార్. అలాగే మా రాయికల్ పట్టణం సార్, మొన్న గతంలో ఒక 5 సంవత్సరాల క్రితం మున్సిపల్గా ఏర్పడింది సార్. ఇక్కడ 12 వార్డులుగా విభజించారు. అప్పుడు ధర్మపురి ముందరికి వచ్చి అప్పుడు కూడా మన పార్టీ తరఫున నిల్చుండి నిజంగా రాయికల్లో ఒక 15 ఓట్లు, 20 ఓట్లు, 30 ఓట్లతోని మనకు 4 వార్డులు పోవడం అనేది దురదృష్టకరం. అంత ఎదురింతలో అధికార పార్టీ అంత ఏక కూడా మన రాయికల్లో పోయి ఒకే ఒక్కటి మాదే కౌన్సిలర్గా రావడం అనేది మాకు బాధ అనిపించింది సార్. అలా
ముంగట మాట్లాడేది ఒకటి మాట్లాడు, లోపల కూడా టైం ఇస్తే లోపల చెప్పు.
సార్ Okay sir, thank you sir. మును ముందు ఏ విధంగా అయితే మా కార్యకర్తలు కష్టపడ్డ వారు ఉన్నారో అహర్నిశలు 10 సంవత్సరాలు మీతో పాటు మేము పనిచేసాం సార్. అలాగే మేము అన్ని కష్టాలు ఒడిదొడు సమయంలో మాకు కొన్ని కష్టాలు ఎదురవుతున్నాయి. ఆ కష్టాలను దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు వచ్చే మున్సిపల్ ఎన్నికల్లో గతంలో వాళ్ళు పోటీ చేసి ఆ సమయంలో కూడా ఇబ్బంది పడ్డ వ్యక్తులు వరకు కూడా మన పార్టీని నమ్ముకొని మన వెన్నంటే ఉండి మన జీవన్ గారి సారథ్యంలో మేము పనిచేస్తున్నాం సార్. ఇప్పుడు దీన్ని దృష్టిలో పెట్టుకొని టికెట్లు అంటే సార్, అంటే టికెట్లని కాకుండా మేమేమంటున్నామంటే
ప్రభుత్వం పోవాల్సిన అవసరం లేకుండా ఎట్లా జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి కలుస్తారు కాబట్టి రాయికల్ మండల కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో 3 ఎకరాల భూమి ఏదైతుందో అది కబ్జాకు గురి చేయాలి, దాన్ని ఆక్రమించాలని చెప్పని కొంతమంది భూ కబ్జాదారులు ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు రాష్ట్ర మంత్రివర్యులు ఎస్సీ ఎస్టీ వికలాంగుల శాఖకు బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి ధర్మపురి శాసనసభ్యులు మిత్రులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ప్రత్యేకంగా రాయికల్ పట్టణానికి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఒక వివిధ అభివృద్ధి కార్యక్రమాల శంకుస్థాపన వారు రావటం నిజంగా వారిని హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. నేను కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మా మిత్రులు గాజంగి నందన్ గారు, కార్యక్రమ నిర్వాహకులు మాకల రమేష్ గారు, వేదికను అలంకరించినటువంటి వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, ముఖ్యంగా రాయికల్ పట్టణంతో పాటుగా వివిధ గ్రామాలకు చెందినటువంటి కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, ఆడబిడ్డలు అందరికీ నేను హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, వీళ్ళ మిత్రులు చాలా విషయాలు చెప్పారు. కొంత రాజకీయంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితులు, దాన్ని ఏ విధంగా అధిగమించాలి, అన్ని విషయాలు చెప్పారు. సరైన రాజకీయాల అంశానికి ఎక్కువగా మాట్లాడకుండా రాయికల్ పట్టణంతో నాకున్నటువంటి ఒక అనుబంధం మీకు తెలియదు కాదు. నేను 2009లో మొదటిసారి ఇక్కడ ఎన్నికలు పోటీ చేయడం జరిగింది. అంటే వాస్తవంగా రాయికల్ పట్టణం నేను ఈ నియోజకవర్గాల పునర్విభజనతో రాయికల్ ఏదైతే జగిత్యాల నియోజకవర్గంలో భాగం కాబోతుంది అంటే ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా రాయికల్ పట్టణంలో దాహార్తి తాగునీటికి ఎన్నడూ ఎదురు కాకూడదు అనే భావనతో ఏదైతుందో ఎట్లెట్ల సమస్య నా దృష్టికి వచ్చినాయి. ఇవాళ తాగునీటికి ప్రాధాన్యత ఇచ్చే విధంగా ఏదైతుందో చెరువు కట్ట కింద బావి తవ్వితే ఇవాళ రాయికల్ పట్టణంలో సగం అవే నీళ్ళు తాగుతున్నారు. చెరువు కట్ట కింద మనం బావి తవ్వినామని అంటున్నా. నేను ఏసీడీపీ నిధులతో, నేను ప్రభుత్వం లేను, అధికారం లేను, నాకు వచ్చే ఏసీడీపీ నిధులతో ఏదైతున్నదో చెరువు కట్ట కింద స్థలాన్ని సేకరించి బావి తవ్వినా చెప్పి అది వల్ల రాయికల్ పట్టణం సగం ఊరికి నీళ్ళు తాగిస్తుందని చెప్పండి. ఓ 100 బోర్లు వేయొచ్చు నేను చెప్పండి, సంఘ బోర్ అది సార్ రెస్పాన్సిబిలిటీ, అది రిప్రజెంటేటివ్ ప్రజాప్రతినిధి బాధ్యత అని చెప్పంటు నేను. మొన్న సరే నాకు అదృష్టం కలిసి రాలేదే, అదృష్టం కొద్దీ రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడంతోనే నా మొదటి విజ్ఞప్తి ఏదైతుందో త్రాగునీటి యొక్క సమస్య దానికి పరిష్కారానికి మన ప్రాధాన్యత ఇవ్వాలి. నా మొదటి కూడా ఆలోచన సమితి అధ్యక్షుడు పనిచేసినప్పటికీ కూడా చెప్పండి.
మరి రాయికల్ ఏదైతుందో నిలిచిపోయినటువంటి ఒక రామోజీపేట ఇవాళ Comprehensive Protected Water Supply Scheme, సామూహిక మంచినీటి పథకం ఏదైతుందో తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబట్టడంతో అవన్నీ కూడా వీళ్ళ మిషన్ భగీరథ నెపంతో అన్ని అట్లా ఆపేసింది.
ఒక 2 సంవత్సరాల క్రితం ఒక సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నేను. ఎన్ని ఇబ్బందులైనా ఎన్ని కష్టాలైనా కార్యకర్తలను వదిలిపెట్టకుండా, పార్టీని వదిలిపెట్టకుండా ఎన్ని అవమానాలు భరించినా ప్రజలు గొప్పవాళ్ళు, ప్రజలు చల్లగా ఎప్పుడైనా తప్పకుండా చూస్తారు. మరి ఆ ఆశీర్వాదం ఇచ్చినటువంటి మా ధర్మపురి ప్రజల పక్షాన ఆ నరసింహస్వామి దయతో శాసనసభ మంత్రిగా ఫస్ట్ మొదటి అధికార పర్యటనలో ఇంత పెద్దగా మా అన్న వస్తున్నాడని స్వాగతం పలికిన ప్రతి ఒక్కరు కూడా మా చెల్లెళ్లకు, ఇక్కడ మా చెల్లెళ్లకు, మా అక్కలకు, మా అన్నలకు, పెద్దలందరికీ కూడా మా అన్న లక్ష్మణ్ కుమార్ అన్న మా మంత్రి అని నన్ను గౌరవంగా ప్రేమగా స్వాగతం పలికి ఇంత గొప్పగా నన్ను స్వాగతం పలికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కష్టపడి వచ్చిన వారికి ఆ కష్టం విలువ తెలుసు, కార్యకర్త విలువ తెలుసు. నేను ఎక్కువ మాట్లాడకుండా గత కొన్ని నెలలకెళ్ళి ఈ జిల్లాకు సంబంధించిన అనేక విషయాలు కానీ, పార్టీ బలోపేతం విషయంలో కానీ, నేను మంత్రిగా బాధ్యతలు తీసుకున్న సందర్భంలో కూడా ట్రైబల్ శాఖ నా దగ్గర ఉంది. నేను ఛార్జ్ తీసుకోవడానికి ఇంకొక 15 నిమిషాలు కుర్చీలో కూర్చున్న ముందు సార్ నాకు గుర్తు చేశాడు, నువ్వు జగిత్యాల జిల్లా నుంచి ప్రాతినిధ్యం చేస్తున్నావు లక్ష్మణ్ కుమార్, నువ్వు మంత్రిగా బాధ్యతలు తీసుకుంటున్నావు, మన జగన్నాథపురం సంబంధించిన ట్రైబల్ డిపార్ట్మెంట్ నీ డిపార్ట్మెంట్ ఉన్నది, మీ ప్రిన్సిపల్ సెక్రటరీ శరత్ గారు కూడా పక్కనే ఉన్నారు, పిలవండి అని చెప్పాడు. వెంబడి పిలిచిండు. మా జగన్నాథపురం సంబంధించిన ఫైల్ ఏదైతే ఉన్నదో ప్రతిపాదనలు వచ్చి రెడీగా ఉన్నది, మీ డిపార్ట్మెంట్లో ఉన్నది. మనలో వెంబడి ఆ సంబంధించినటువంటి సెక్రటరీ పోయి ఆ ఫైల్ తీసుకొని వచ్చిండు, సార్ ఫైల్ రెడీగా ఉన్నదని. నేను జిల్లా పరిషత్ చైర్పర్సన్గా జిల్లాను నేను నడిపించిన, నాకు తెలుసు రూల్స్ పొజిషన్ ఏంది, చట్టం ఏముంటుంది, ఒక మంత్రిగా నా బాధ్యత ఏందో నాకు తెలుసు. కాబట్టి వెంటనే ఒకటే మాట చెప్పినాను, నా ప్రాంతం నా జిల్లా నన్ను ప్రజలు చల్లగా చూసి, మా ధర్మపురి ప్రజలు చల్లగా చూసి, మా జిల్లా ప్రజలను చల్లగా చూడాల్సిన బాధ్యత నాకు ఉంటుంది. కాబట్టి ఆ జగన్నాథపురం బ్రిడ్జికి సంబంధించిన వెంబడి తక్షణమే శాంక్షన్ సంతకం పెట్టి ఈవినింగ్ కల్లా జీవో ఇవ్వాలని చెప్పేసి ఆదేశం రావడం జరిగింది.